అంటే ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఎందుకు రీజన్?
ఎందుకు కనిపించలేదు? నువ్వు చూడలేదు.
ఎక్కడ? నేను చూస్తూనే ఉన్నా, కనిపించలేదు ఎక్కడ.
లేదు లేదు, అంటే మేబీ కనిపిస్తూనే ఉన్నాను, బట్ జనాలు ఎక్కువగా పట్టించుకోలేదేమో మేబీ, అంతే.
ఎక్కడ కనిపించి నా నాకు గుర్తులేదు.
నీకు నాకు పెళ్ళంట టామ్ టామ్ అని సినిమా చేశాను హీరోయిన్ కింద.
ఓకే. ఆహ్, రెండు సినిమాలు. హ్మ్.
అది సినిమా చేశాను. తర్వాత వేరే సినిమా కూడా చేశాను నేను. అది రిలీజ్ అవ్వలేదు, ఇంకా ల్యాబ్లోనే ఆగిపోయింది.
హ్మ్.
ఎక్కడొక్కడ కనిపిస్తున్నాను కానీ ఫుల్ ఫ్లెజ్డ్గా రైటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. సో దానివల్ల సోషల్ మీడియాలో నేను ఎక్కువగా యాక్టివ్గా ఉండను.
హ్మ్. హ్మ్.
So that is the main reason. నాకేంటంటే రోజు ఏదో ఒక పోస్ట్ పెట్టాలి, గంటకు ఒక స్టోరీ పోస్ట్ చేయాలి, ఇలాంటి థింకింగ్ ఉండదు నాకు.
హ్మ్.
ఎప్పుడైనా నాకు మూడొస్తే ఏదో మనుషులు మన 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 ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒక పోస్ట్ పెడతా తప్ప ఎక్కువ లైక్స్ వచ్చేసేయాలి, సడన్గా ఉన్న వ్యూయర్స్ మొత్తం పెరిగిపోవాలి, అంటే ఏమన్నా మిలియన్స్ మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్ వచ్చేయాలి, ఇలాంటి థాట్స్ నాకేం లేదు.
హ్మ్.
ఉన్న పది మంది ఉంటే చాలు అన్న కాన్సెప్ట్ అనమాట. ఎక్కువ సోషల్ మీడియాలో ఉండను కాబట్టి ఎక్కువగా తెలియదు జనాలకి.
హ్మ్.
సో నా వరకు ఏంటంటే కూర్చున్నామా, రాసుకున్నామా, లేదా ఏదైనా కుదిరితే ఒక సినిమా చూసానా, ఆ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అంటే సీజన్ టూలో బయటకొచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక ఆహ్, సెటిల్ కొంచెం ఆ టైం నుంచి ఎంతో కొంత బాగా కనిపించడము, వాళ్ళకి సోషల్ మీడియా ఫాలోవర్స్ పెరగడము, ఒక సూపర్ డూపర్ హిట్ సీజన్ మీది సీజన్ టూ. సో, ఆ సీజన్‌లో చాలా ఇద్దరు ముగ్గురికి మాత్రమే అది ప్లస్ అవ్వలేదు. అందులో నువ్వు ఒకదానివి. కామనర్‌గా ఎళ్లి ఫస్ట్ వీక్‌లోనే బయటకొచ్చేసావు. ఎలా చూడొచ్చు దాన్ని?
ఇప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకుని అడుగుతున్నావు అంటే నాకు ప్లస్ అయినట్టే కదా అర్థం.
హ్మ్.
సో అవ్వలేదని ఎలా చెప్తావు?
హ్మ్. అంటే నువ్వనే పర్సన్ వచ్చావు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నా. లేకపోతే బయట కూడా మాట్లాడను కదా!
ఓహో అలా అంటావా?
ఆ!
మేబీ నేను
అంటే విన్నర్స్‌నే మర్చిపోతున్నారు ఇప్పుడు జనాలు. అది కూడా ఫస్ట్ వీక్‌లో వచ్చేసావు కాబట్టి.
ఒకటి ధనుష్ ఏంటంటే బిగ్ బాస్ అనేది నాకు లైఫ్ కావాలి, కెరియర్ కావాలని వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఒక ఎక్స్పీరియన్స్ కావాలని వెళ్ళాను. ఎక్స్పీరియన్స్ వచ్చింది, then fine చాలు. ఇంకొకటి తెలిస్తే ఏంటి, తెలియకపోతే ఏంటి.
ఏం ఎక్స్‌పీరియన్స్ బిగ్ బాస్ నుంచి?
అంటే అసలు ఇది ఫోన్ లేకోకుండా మనుషులు వేరే వాళ్ళ సంబంధం లేకోకుండా వేరే వాళ్ళతో అంటే తెలియని పర్సన్స్తో ఒక హౌస్లో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అనుకున్నాను, ఎక్స్పీరియన్స్ చేశాను.
ఓకే. హ్మ్.
అంటే నా లైఫ్లో ఎప్పుడు టు బి ఫ్రాంక్ నేను ఎప్పుడు మొహం మీద మాట్లాడేస్తాను. నా ఫ్రెండ్స్ కూడా అలాగే తీసుకుంటారు, అలాగే మాట్లాడతారు.
హ్మ్.
నా వెనక మాట్లాడే వాళ్ళని ఇన్ని కుట్రలు చేయడానికి అంటే బిగ్ బాస్ అనేది ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ అంతే. త్రీ మంత్స్ తర్వాత మనందరం మనుషులమే, కానీ అక్కడ రియాలిటీస్ బయటకు వచ్చేసి మనుషులు అంటే ఒక్క గేమ్ కోసం రకరకాలుగా బిహేవ్ చేస్తారు కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం చూసాను నేను అక్కడ.
హ్మ్.
తర్వాత నేను చాలా మారాను, నేను నిజంగా మారాను. నేను అంతకుముందు ఒక రకంగా ఉండేదాన్ని నేను, ఆ నువ్వేంటి నువ్వేంటని. తర్వాత నేను తెలుసుకున్నాను, అమ్మ మనుషులు చెల్లెమ్మ అని పిలిచి ఒకలాగా ఇలాగ ఉంటాడు, నా కూతుర్లా ఉంటా అన్నప్పుడు ఇంకొకలా ఉంటారు. సో మనుషులు ఒక గేమ్ కోసం కూడా క్యారెక్టర్ చంపేసుకొని బతికేస్తారు అన్నది కూడా బిగ్ బాస్లోనే చూసాను. దానివల్ల నేను చాలా తెలుసుకున్నాను. సో నాకు ఎక్స్పీరియన్సే, ఆ ఎక్స్పీరియన్స్ కోసం వెళ్ళాను నేను.
హ్మ్.
ఇలా ఉంటారు మనుషులు అని అర్థమైంది. తర్వాత కొన్ని నా లైఫ్లో నేను చేంజెస్ చేసుకున్నాను అంతే.
అండ్ బయటకొచ్చాక ఆహ్, బిగ్ బాస్ నన్ను ఒక టిష్యూ పేపర్‌లా వాడుకొని పడేశారు. ఇలాంటి స్టేట్మెంట్స్ ఆహ్, అంత పాస్ చేయాల్సొచ్చింది.
ట్రూ అది, ట్రూ అది. అప్పుడు నాకు ఆ పెయిన్ అనిపించింది. ఇప్పుడు ఏం చెప్పాలి, ఏదైనా కంపెనీలో నువ్వు జాయిన్ అయ్యావు అనుకో, ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, what ever ఏదైనా నేను ఇక్కడ నా హార్డ్ వర్క్ ఇవ్వాలి, హార్డ్ వర్క్ చూసాక నీకు ఏదైనా ప్రమోషన్ అది ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
That's a ట్రూ కదా.
హ్మ్.
అసలు నువ్వు కంపెనీలో జాయిన్ అవ్వగానే టూ డేస్కి నీ అసలు పని ఏదో నీకు తెలియకోకుండా, నీ టాలెంట్ ఏంటో తెలియకోకుండా నేను తీసేశారు అనుకో, నీకు బాధ అనిపిస్తుంది కదా.
హ్మ్.
సో బిగ్ బాస్ అంతే.
హ్మ్.
ఇప్పుడు నాకు వన్ వీకే, ఇప్పుడు కామన్ అంటే నేను అప్పటికీ చెప్పేది ఇప్పటికీ చెప్పేది ఒకటే. ఇప్పుడు నువ్వు చెప్పింది ఏంటంటే కామనర్ కింద వెళ్ళాను నేను, నేను ఎవరు అనేది ఎవరికి తెలియదు, నేను ఏంటి అనేది తెలియదు. ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళందరూ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు, అంటే టీవీలో చూస్తూనే ఉన్నారు వాళ్ళని.
హ్మ్.
సో వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఉండరు కదా. అప్పుడు ఓటింగ్ ఎలా పడుతుంది?
హ్మ్.
జెన్యున్గా అడుగుతున్నా, ఎలా పడుతుంది?
హ్మ్.
ఇప్పుడు కామనర్ అంటే నాకు ఒక టూ త్రీ వీక్స్ ఇచ్చి ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ బాగోకపోతే అప్పుడు మీరు అడగాలి. ఇచ్చిన వన్ వీక్లో త్రీ డేస్ జైల్లో ఉన్నా, త్రీ డేస్ బయట ఉన్నా, నెక్స్ట్ డే ఇంట్లో ఉన్నా.
హ్మ్.
సో ఎలా తెలుస్తుంది నా టాలెంట్ ఏంటి అనేది? అప్పుడు నాకు ఫ్యాన్స్ ఎలా వస్తారు?
హ్మ్.
మేబీ ఇంకొక వీక్ ఇచ్చుంటే నా టాలెంట్ ప్రూవ్ చేసుకుని అప్పటికి బాగోపోతే చేయాల్సింది.
హ్మ్. అదే సీజన్‌లో ఇంకో ఇద్దరు కామనర్స్ కూడా ఉన్నారు కదా!
సో దాని
ఫస్ట్ వీక్ నామినేషన్స్‌లో.
మొత్తాన్ని మొత్తాన్ని పీక్ అదే మొత్తాన్ని పీకేస్తే ఇలాగే అవుతుంది అని చెప్పేసి ఉంచారేమో, మేబీ అయి ఉండొచ్చేమో అంతే.
బట్ వాళ్ళున్నారు కదా హౌస్‌లో. హ్మ్. హ్మ్. సో, తర్వాత కూడా వాళ్ళెవరితో టచ్‌లో లేవు. తర్వాత ఎక్కడ షోస్‌లో గాని, ఈవెంట్స్‌లో గాని ఎక్కడా కనిపించలేదు. రీజన్ ఆహ్, బిగ్ బాస్ ఇలా వాడుకొని వదిలేసారు. వాళ్ళ మీద ఇట్లా నెగెటివ్ కామెంట్స్ ఆ టైంలో చేయడమేనా?
ఇది ఎస్, బిగ్ బాస్ వాళ్ళు నాకు వెళ్ళేటప్పుడే చెప్పారు, బిగ్ బాస్ గురించి మీరు నెగిటివ్గా మాట్లాడకూడదు, బిగ్ బాస్ వాళ్ళు చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్యూచర్లో మీకు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడేసా, అంటే ఉన్నది ఉన్నది చెప్పేసా, వాళ్ళకి నచ్చలేదు. తర్వాత నన్ను దేని ఏ షోస్కి బిగ్ బాస్ వాళ్ళు చేసిన షోస్కి దేనికి నన్ను పిలవలేదు. నిజంగా గ్రూప్లో నుంచి కూడా నన్ను తీసేశారు. సో అనుకున్నాను నేను, ఓకే అని లైట్ తీసుకున్నా అంతే.
హ్మ్.
మామూలుగా అంటే కలుస్తున్నాం, నువ్వు నేను ఎలా కలుస్తుంటాం అప్పుడప్పుడు బర్త్డే పార్టీస్కి వీటికి అలా కలుస్తున్నాం తప్ప బిగ్ బాస్ వాళ్ళతో అయితే నాకు టచ్ లేదు, అస్సలు లేదు.
హ్మ్. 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 అండ్ మీ సీజన్ వాళ్ళతో కూడా ఎక్కువ టచ్‌లో లేవు ఎందుకని?
కొంతమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు, అందరూ లేరు.
హ్మ్. హ్మ్. ఎవరా కొంతమంది?
కొంతమంది తనిష్ మాట్లాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. సో ఎవరైనా కనిపిస్తే సునైనా వీళ్ళందరూ ఎప్పుడైనా కనిపిస్తే బాగా చెప్తారు, కానీ రెగ్యులర్గా ఫోన్ చేసుకొని మాట్లాడే ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరు సీజన్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి తిన్నావా ఉన్నావా అలా ఏం లేదు. ఎప్పుడైనా అకేషనల్గా బర్త్డే ఉంది, నా బర్త్డేకి రా, నీ బర్త్డేకి ఇలాగా అని తప్ప రెగ్యులర్గా టచ్ అయితే ఎవరు లేరు.
హ్మ్. అంటే తర్వాత ఇప్పుడు ఆ షో ఆ షోకి మళ్ళీ వెళ్ళాలి, వెళ్ళొచ్చేమో, ఆహ్, వెళ్ళే ఛాన్స్ ఉంటది. ట్రై చేద్దాం అని ఎప్పుడు అనిపించలేదా?
అనిపించలేదు.
హ్మ్.
చాలా ఇంకంతే, లైఫ్లో ఆ ఎక్స్పీరియన్స్ సరిపోతుంది.
హ్మ్.
అంటే ఒక్కసారి వెళ్ళినా బిగ్ బాస్ కంటెస్టెంటే, పదిసార్లు వెళ్ళినా బిగ్ బాస్ కంటెస్టెంటే, దాంట్లో ఇంకా పెద్ద డిఫరెన్స్ చేంజెస్ ఏమి ఉండవు కదా. సో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నా, చేశాను, Then fine, సరిపోతుంది, ఐఎమ్ హ్యాపీ.
హ్మ్. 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 అండ్ బిఫోర్ కొంచెం మోడలింగ్‌లో బిజీ బిజీగా కనిపించావు. ఆహ్, మిస్ ఇండియా ఫైనలిస్ట్, అంతకుముందు మిస్ ఆంధ్ర, మిస్ హైదరాబాద్ ఇవంతా వచ్చి తర్వాత ఆ మోడలింగ్ సైడ్ కూడా పక్కన పెట్టేసింది ఎందుకు?
అంటే నా కెరియర్ నాకు తెలియలేదు నిజంగానే.
అదే. <chuckles>
ఒక్కోసారి అనిపిస్తుంది ఎటు నుంచి ఎటు వెళ్ళిపోయావో నాకే అనిపిస్తుంది.
హ్మ్.
ఫస్ట్ నేను యాంకర్ని, తర్వాత మోడలింగ్కి వచ్చా, తర్వాత యాక్టింగ్కి వచ్చా, తర్వాత బిగ్ బాస్కి వచ్చా, తర్వాత డైరెక్షన్కి వచ్చా.
హ్మ్. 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 హ్మ్.
సో చేంజెస్ చేసుకుని కొంచెం నా స్కిల్ డెవలప్ చేసుకుంటూ ప్రతి దానిలోకి వచ్చేసాను తప్ప పర్టికులర్ ఇదే అవ్వాలి, ఇది ఉంటేనే చేయాలి, ఇది లేకపోతే చెయ్యొద్దు, దీనికోసం వెయిట్ చేయాలి అని నేను ఎప్పుడు ఆలోచించలేదు. దొరికింది వే, వెళ్ళిపోవాలంతే.
ఒకదాని మీదే ఫోకస్ పెట్టుంటే మేబీ ఈ పాటికి ఆ ఫోకస్ పెట్టిన దాని మీద హై హైట్స్‌లో ఉండేదానివి కదా! అంటే యాక్టింగ్ అయినా, మోడలింగ్ అయినా.
మేబీ ఇంకా నాకు ఇంకా పెద్ద సక్సెస్ వెయిట్ చేస్తుందేమో, అదెందుకు అనుకోకూడదు కదా.
హ్మ్. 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 Two thousand nineteen Bigg Boss eighteen, eighteen నుంచి ఇప్పటికి ఒక సిక్స్ ఇయర్స్ అసల ఏం జరిగింది లైఫ్‌లో?
Eighteen అంటే చాలా జరిగినాయి లైఫ్లో.
హ్మ్.
లవ్ వచ్చింది, పోయింది, తర్వాత కోవిడ్ వచ్చింది, పోయింది, తర్వాత అన్నీ అన్నీ వచ్చాయిపోయాయి లైఫ్లో, కానీ నేనున్నా అంతే.
హ్మ్. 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 జస్ట్ ఉన్నావు అంతే.
సో నా జస్ట్ ఉన్నా అంతే.
<chuckles> హ్మ్.
తర్వాత నిజంగా ఒక వన్ ఇయర్ ముందు కూడా చాలా డిప్రెషన్లో ఉండే నేను, చాలా డిప్రెషన్లో ఉండే.
హ్మ్.
నువ్వెందుకు నన్ను చాలాసార్లు చూస్తావు ఎక్కడ పార్టీస్లో, నేను ఎప్పుడు ఒక్కదానే ఉంటాను, గుర్తుందా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా డల్లు కూర్చుంటా, అసలు ఎవరితో మాట్లాడను, నా టేబుల్లో నుంచి కూడా కదలను.
డల్ కూర్చొని. హ్మ్.
ఎప్పుడైనా అబ్జర్వ్ చేసావా నువ్వు?
హ్మ్.
సో నా లోకంలోనే నేను ఉంటే ఆ మ్యూజిక్ వింటాను, ఆ టేబుల్లోనే ఉంటా, పక్కన కూడా చూడను, ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి ఉంటే.
హ్మ్.
సో నా లోకంలోనే నేను ఉంటా. సో అలాంటి మనిషి ఒక వన్ ఇయర్ తర్వాత I change, అంటే అది రియలైజ్ అయ్యా అనమాట. రేపు అనంగా ఏడుస్తా, బాధపడుతున్నా, కానీ ఏజ్ అయిపోతుంది కదా. సో మళ్ళీ నేను ఒక వన్ ఇయర్ నాకు తిరిగేసి లేదు లేదు అంతా ఎరేజ్ చేసేద్దాం, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వెళ్దాం, వన్ ఇయర్ బ్యాక్కి వెళ్దాము, ఏదైనా సాధిద్దాము అని అనుకుంటే అప్పటికి నా హెల్త్ సపోర్ట్ చేయకపోతే, ఆ నా మైండ్ సపోర్ట్ చేయకపోతే లాస్ అయ్యేది నేను కదా.
హ్మ్.
సో అవన్నీ పక్కన పెట్టేసా. యాచి అమ్మా, ఒకరి కోసం మనం బాధపడ్డం ఏంటి, ఒకరి కోసం మనం ఏడవడం ఏంటి, చిల్, ఆ మొత్తం అంతా ఎరేజ్ చేసేసి నాకు సినిమా ఫోకస్, నీకేది చేయాలని ఉంది అది చేసేయి, అది తప్పో ఒప్పో సెకండరీ, కానీ నీకు నచ్చింది చెయ్యి. అది ఒకవేళ సక్సెస్ అయింది అనుకో హ్యాపీ, లేదా దాని నుంచి ఒక లెసన్ నేర్చుకుంటావు, అది నెక్స్ట్ మళ్ళీ నువ్వు చేసేదానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇదే ఫార్ములా స్టార్ట్ చేశాను, ఇప్పుడు డైరెక్టర్ అయ్యాను అంతే.
హ్మ్. ఈ లవ్ ఏంటి మధ్యలో లవ్ లవ్ వల్ల కూడా చాలా ఇబ్బంది పడ్డావని విన్నా నేను.
యా
హ్మ్.
నీ లైఫ్లో ఉండవా ఏంటి వ్రతం ఆశాలు అయ్యాకు.
హ్మ్. అంటే ఇప్పుడు లేదు. <chuckles>
ప్రతి ఒక్క లైఫ్లో ఉంటుంది, అదే పెద్ద పాపమని నేనేమో అనుకోను.
హ్మ్.
కానీ మనుషులు నచ్చకపోతే మళ్ళీ ఏదో డిఫాల్ట్, కానీ నచ్చారు కాబట్టి మన పర్ఫెక్టే.
హ్మ్.
సో నచ్చారు, తర్వాత సెట్ అవ్వలేదు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ వద్దనుకున్నాం.
హ్మ్.
Then తన మ్యారేజ్ అయిపోయింది, హ్యాడ్ కిడ్, హ్యాపీ అంతే.
హ్మ్. ఎందుకు నచ్చారు? ఎందుకు బ్రేకప్ అయింది?
నచ్చడానికి నచ్చడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో వదిలేయడానికి అన్ని కారణాలు ఉన్నాయి, అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఆ కారణాలు ఏంటని తెలుసుకుంటే కొంచెం మాకు కూడా హెల్ప్ అయితది కదా!
అంతే, అది ఇప్పుడు చెప్పకూడదు, నీకు ఎక్స్పీరియన్స్ అయినప్పుడు నీకు తెలుస్తుంది అంతే.
హ్మ్. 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 ఎన్ని రోజులు పట్టింది దాని నుంచి బయటికి రావడానికి మళ్ళీ?
వన్ ఇయర్ పట్టింది, one year total one year మొత్తం డిప్రెషన్లోనే ఉండే.
హ్మ్.
చెప్పానుగా మన లోకం ఒక్కటే. ఇంకా డిప్రెషన్, తర్వాత మైగ్రేన్ అన్నీ స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
తర్వాత ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఇంకా దానిలో ఆ పెయిన్లో కూర్చొని ఏదో సాధించాలన్నది వచ్చింది. తర్వాత నేను ఫస్ట్ నుంచి ఒకటి చాలామంది చెప్తుంటారు, ఎవ్రీ పెయిన్ తర్వాత ఒక సక్సెస్ వస్తుంది అనేది. ఆ పెయిన్ తర్వాత నాకు నిజంగా సక్సెస్ వచ్చింది. ఆ తర్వాత అనుకున్నాను నేను, లవ్ గివ్ అని పెట్టుకుంటే నీ లైఫ్లో ఏమీ పీకలేవు, ఇక ఆ ఎమోషనల్తోనే ఆగిపోతావు. నువ్వెప్పుడు ఇవన్నీ వదిలేస్తావు, రిలేషన్స్, లవ్ ఇవన్నీ వదిలేస్తావు చూసావా, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు.
హ్మ్.
ఇది నేను నేర్చుకున్నాను.
హ్మ్.
సో తర్వాత అనుకున్నాను లైఫ్లో లవ్ చేయకూడదు, లైఫ్లో ఏ రిలేషన్స్కి బెండ్ అవ్వకూడదు. నీ నువ్వు నీలా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదనుకో పెయిన్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లవ్వే అనుకో, మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, లవ్, కేరింగ్, what ever, అదన్నీ రానప్పుడు మనకి పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ వల్ల మనకి డిప్రెషన్కి వెళ్తాం, అంటే మనలో మనమే కుంగిపోతాం. అసలే ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు అనుకో, నువ్వు ఎలా పోతే నాకేంది అనుకున్నాం అనుకో, హ్యాపీగా ఉండొచ్చు కదా అంతే.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నా.
సో, ఆ పెయిన్ తర్వాత ఏం సక్సెస్ వచ్చింది?
ఇప్పుడు నేను క్రైమ్ రీల్ నేను అనుకున్నంత ఇప్పుడు నేను ఏం వదలలేదు, నా ఈవెంట్ బోల్డ్ సక్సెస్ అయింది.
హ్మ్.
అంటే ఇప్పటికీ నువ్వు డైరెక్ట్ చేసావా అని నీ వరకు వచ్చింది అంటేనే ఇలా చాలా మందికి వచ్చి నాకు అప్రిషియేషన్స్ వచ్చాయి, కాంటాక్ట్స్ వచ్చాయి, ఆ తర్వాత కంగ్రాచులే what ever ఏదైనా సరే నాకు విషెస్ చాలా ఎక్కువ వచ్చాయి, ఆఫర్స్ కూడా వచ్చాయి. అంటే ప్రొడ్యూసర్స్ వచ్చారు నాకు ఇంకో సినిమా చేయడానికి. సో త్వరలో సెకండ్ ఫిలిం కూడా స్టార్ట్ చేయబోతున్నా.
హ్మ్. అంటే ఆహ్, స్టార్టింగ్ నుంచి మోడలింగ్ ఫీల్డ్‌లో కష్టాలే. తర్వాత 'బిగ్ బాస్'కెళ్తే ఫస్ట్ వీక్ బయటకొచ్చేయడం. దాని తర్వాత లవ్‌లో ప్రాబ్లమ్సే. ఈ సినిమా చేసి సినిమా స్టార్ట్ అయ్యే వరకు ప్రాబ్లమ్సే. ఏంది రీజన్స్ ఏంటి?
ఏమో దేవుడు కొంతమందికి అలా రాస్తాడేమో, నీ మొహం చూస్తే నీకు నేను ఏడిపించ బుద్ధి అవుతుంది అనిపి అంటారు కొంతమంది, గిల్ల బుద్ధి అవుతుంది అని అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో దేవుడికి అలా అనిపించింది, గిల్లి నేను జోలపడాలి, నేను గిల్లి ఎప్పుడైనా చాక్లెట్ పెట్టాలి నోట్లో అనిపిస్తుందేమో.
హ్మ్. కానీ ఆళ్ళు జోడపడ్డే టైం రావట్లేదు కదా!
అంటే ఇస్తున్నారు కదా ఇప్పుడు what ever ఇన్ని కోట్ల మందిలో సంజన ఒకటే బిగ్ బాస్కి వెళ్ళిందంటే అది మంచి ఆపర్చునిటీ కదా.
హ్మ్. హ్మ్.
అది నేను యూజ్ చేసుకొని యూజ్ చేసుకోపోయినా సెకండరీ, బట్ ఇచ్చారు అంటే దేవుడు ఇచ్చిందే కదా.
హ్మ్.
సో అదే అనుకుంటాను నేను, ఏదో పెయిన్ ఇచ్చాడు, పెయిన్ తర్వాత చాక్లెట్ పెట్టాడు, తర్వాత మళ్ళీ పెయిన్ ఇచ్చాడు, చాక్లెట్ పెట్టాడు, మొత్తానికి వదిలేసాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా ఇచ్చాడు, తర్వాత సెకండ్ ఫిలిం ఇచ్చాడు.